హలో నమస్తే, welcome back to Vehicles Adda YouTube channel. ఈరోజు మేము ముందుకు తీసుకొస్తున్న వెహికల్ వచ్చేసి Mahindra X U V five hundred. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి.
మీరేదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ అమ్మాలి అనుకుంటున్నారా లేదా కొనాలి అనుకుంటున్నారా? ఒకవేళ అమ్మాలి అనుకుంటే అక్కడ కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి వెహికల్కి సంబంధించిన ఫొటోస్, వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు మాకు సెండ్ చేసినట్లయితే మేము మా యూట్యూబ్ ఛానల్లో పెట్టి అమ్మి పెడతాము. దీనికి గాను ఎలాంటి ఛార్జెస్ మేము తీసుకోమండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా మీరు ఓనర్తో కాల్ మాట్లాడి వెహికల్ అనేది హ్యాపీగా తీసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి Vehicles Adda ఛానల్ని. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Let's go to the video.
ఇక వెహికల్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి Mahindra X U V five hundred. ఈ వెహికల్ మోడల్ రెండు వేల పదిహేడు, రీడింగ్ వచ్చేసి నలభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ వచ్చేసి గుడ్ కండిషన్లో ఉంది. ఇంజన్ వచ్చేసి ఎక్సలెంట్ వర్కింగ్ కండిషన్, టైర్స్ చాలా బాగున్నాయి. ఈ వెహికల్కి గుడ్ ఇంటీరియర్ సీట్స్ ఉన్నాయని చెప్తున్నారు. షోరూమ్ ట్రాక్ అవైలబుల్లో ఉందండి. ఈ వెహికల్ మీద ఎలాంటి రిపేర్స్ కానీ ఎలాంటి డ్యామేజెస్ కానీ లేవని ఓనర్ చెప్తున్నారు. Power steering and power windows ఉన్నాయి. విత్ చిల్డ్ ఏసీ కూడా వర్క్ చేస్తుంది. ఈ వెహికల్కి గుడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉందని ఓనర్ చెప్తున్నారండి. ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి ఐదు లక్షల తొంభై ఐదు వేలు. మీరు నెగోషియేట్ చేస్తే రేటు తగ్గే ఛాన్సెస్ కూడా ఉంది. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. టైటిల్లో ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, మీకు గనక ఈ వెహికల్ నచ్చినట్లయితే ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ చేయొద్దండి. వెహికల్ చూశాక చెక్ చేసుకున్నాక మాత్రమే పేమెంట్ అనేది చేయండి. వెహికల్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్సనల్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. కానీ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్స్ కానీ ఫేక్ కాల్స్ కానీ చేయొద్దండి. ఒకవేళ ఈ వెహికల్ కనుక సేల్ అయిపోతే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ అనేది తీసేస్తాము. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Vehicles Adda YouTube ఛానల్ని. Thank you.